హాయ్ అందరికీ. టుడే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు చాలామందికి ఎక్కువ మంది ఎనిమీసే ఉంటారు, ఫ్రెండ్స్ చాలా తక్కువ ఉంటారు. ఫ్రెండ్స్ ఉండడమే గగనం అయిపోతుంది. ఎందుకునంటే వాళ్ళు మాట్లాడే విధానం బట్టి, వాళ్ళు బిహేవియర్ బట్టి అట్లా అనమాట. ఇప్పుడు నైస్గా మాట్లాడడం అందరికీ రాదు, అది కొంతమందికే వస్తుంది. ఇంకో విషయం చెప్పనా, మీకు ఎక్కువగా ఎనిమీసే ఉంటున్నారు, ఫ్రెండ్స్ ఎవరు ఉండట్లేదు, మిమ్మల్ని అందరూ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటి తెలుసా? మీరు చాలా వాల్యుబుల్ పర్సన్ అని, చాలా మంచోళ్ళు అని. నిజంగా 100%. ఎందుకనంటే మీరు ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడుతున్నారు. ఇది కరెక్టా కరెక్ట్, ఇది రాంగా రాంగ్ అని పర్ఫెక్ట్గా చెప్తున్నారు. అది వాళ్ళకి నచ్చట్లే, అందుకని చెప్పి మీరు ఎనిమీ అవుతున్నారు. ప్రపంచంలో తప్పు ఒప్పు మంచి చెడు అని ఏమీ లేదు. మనం చూసే విధానం బట్టే తప్పు ఒప్పులు కనిపిస్తూ ఉంటాయి. మనకు నచ్చినదే తప్పు, మనకు నచ్చినదే ఒప్పు. ఇది మాత్రం 100% నేనైతే నమ్ముతా. ఇప్పుడు జనరల్గా మీకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ కావాలని అనుకోండి, మాట్లాడే విధానము, బిహేవ్ చేసే విధానం రెండు చేంజ్ చేసుకోవాలి. రెండు అంటే రెండు. ఎందుకునంటే ఇప్పుడు అందరూ మైండ్ సెట్ ఒకేలా ఉండదు. ఎవరి మైండ్ సెట్ తీరును బట్టి వాళ్ళతో అలా కంటిన్యూస్గా మాట్లాడుకుంటూ పోవాలి. చాలా చిన్న విషయానికి అలిగే వాళ్ళు ఉంటారు కదా మీ ఫ్రెండ్స్లల్లా, చిన్న చిన్న విషయాలకి అలుగుతూ ఉంటారు. అదో రకం అనమాట, అదో తీరు, హర్ట్ అయిపోతూ ఉంటారు ఎందుకో మరి. అలాంటి వాళ్ళతో ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు మీకు ఏదైనా సజెషన్ అడిగారు అనుకోండి, ఈ ప్లేస్లో నువ్వుంటే ఏం చేస్తావు ఒకసారి ఆలోచించు అని అంటే వాళ్ళు ఏదో ఒక ఆన్సర్ ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్కే ఇది బాగుందబ్బా, అయినా నీలో నాకు బాగా నచ్చేది ఇదే, బాగా ఆలోచిస్తూ ఉంటావు, నీ ఆలోచన విధానం చాలా బాగుంటుంది, ఇలానే చేసేయి, ఇది కరెక్టే అని చెప్పేసి వాళ్ళ ఆన్సర్ వాళ్ళకే ఇచ్చేసేయండి. ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక. లేదు బాగా కోప్పడే వాళ్ళు ఉన్నారు, ఊరికూరికే చిరాకు పడుతున్నారు, ఊరికూరికే కోప్పడుతున్నారు, అప్పుడు వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలని అంటే, ఇప్పుడు నార్మల్గా వాళ్ళ ఫేస్లో అగ్రెసివ్నెస్, కోపం అయ్యే కనిపిస్తూ ఉంటాయి. కోపము, చిరాకు అయ్యే ఉంటాయి ఫేస్లో. సో మనం వాళ్ళతో ఎప్పుడూ స్మైలీగా ఉండాలి. వాళ్ళతోనని కాదు ఎవరితోనన్నా మాట మాత్రము చాలా తీయగా ఉండాలి. అంటే పడేయమని కొట్టినా కూడా నొప్పి పుట్టదు తెలుసా. నొప్పి పుట్టదు మీన్స్ నవ్వుతూ కొడతాం కదా, ఏదో సరదాగా చేస్తుంటారులే అని 10 నిమిషాల్లో మర్చిపోతారు. మొహం మీద స్మైల్ ఉండాలి. గట్టిగా తిట్టినా కూడా వాళ్ళకి అంత ఏ తిడుతున్నారు అని బాధ అనిపించకూడదు. అంత కొట్టినప్పుడు తిట్టినప్పుడు కూడా ఆ మొహం మీద స్మైలీనెస్ అలా ఉంటే మీరు కొట్టినా తిట్టినా కూడా అవతల వాళ్ళకి అంత హర్టింగ్గా ఉండదు. సో ఎనీ టైం ఫేస్ మీద స్మైల్ మెయింటైన్ చేయండి. అది మీరు ఎవరితో ఎలా మాట్లాడినా కూడా చాలా మంచిగానే అనిపిస్తూ ఉంటుంది. మాట్లాడే విధానం ఎలా ఉన్నప్పటికీ కూడా అడ్జస్ట్ అయిపోతారు. ఇంకొక విషయం, అవతలి వాళ్ళు ఎంత చనువిచ్చినా, ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా మీ రెస్పెక్ట్ మీరు ఇచ్చేసేయండి.
అంటే కొంతమంది అందరిలో ఉండేటప్పుడు గబుకుమని వెళ్ళి అరే ఏంట్రా మొన్న అలా చేసావు కదరా, ఇలా చేసావు కదరా అని ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటారు. అయ్యి బాబోయ్ అనవసరంగా రోజు వీడితో మాట్లాడాను రా బాబోయ్, అనవసరంగా వీడు చెప్పాను రా బాబోయ్ అని ఫీల్ అవుతారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు నలుగురిలో ఉన్నప్పుడు మీరు వస్తుంటే భయపడిపోతారు, అమ్మో ఈడొస్తున్నాడా, ఇక్కడ నుంచి నేను జంప్ అవ్వాలి, లేదంటే నా పరువు తీసేస్తాడు అలా. అందుకని చెప్పి మీరు ఎవరితో మాట్లాడండి, ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా ఏమైనా జోక్ వెయ్యాలి, ఏమైనా మాట్లాడాలి మనస్ఫూర్తిగా అని అంటే లోన్లీగా ఉండేటప్పుడు మాత్రమే మాట్లాడండి. ఇద్దరు ఒక దగ్గర అంటే నలుగురిలో ఉండేటప్పుడు మాత్రం ఎటువంటి జోక్స్ వేయొద్దు, రెస్పెక్ట్ లేకుండా కూడా మాట్లాడడం కానీ పిలవడం కానీ చేయకండి. చాలా రెస్పెక్ట్ఫుల్గా అంటే గారు అంత అవసరం లేదు. నార్మల్గా ఇప్పుడు నా పేరు పావని, పావని ఏం చేస్తున్నావమ్మా అట్లా ఆ ప్రేమ, ఆ వినయం, ఆ విధేయత అందులో ఇప్పుడు మాట్లాడడం వల్ల ఏంటంటే వాళ్ళు ఫీల్ అవుతారు, ఓకే తినుంటే బాగానే ఉంటుంది, హ్యాపీగానే ఉంటుంది అని నువ్వు వచ్చేటప్పుడు కూడా మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందరిలో మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా ఇతరులని, అది చిన్న వాళ్ళ, పెద్దవాళ్ళ, తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళ ఏదైనా కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడకూడదు, చులకన చేసి మాట్లాడకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా అవతల వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తారు. కోపంగా మాట్లాడుతున్నారు అని అంటే కూడా ఖచ్చితంగా అవాయిడ్ చేస్తారు. ఎనీ టైం ఫేస్ మీద ఒక చిన్న స్మైల్ ఉంటూ మాట్లాడితేనే చాలామంది ఉంటారు. ఊరికే భజన చేయాల్సిన అవసరం లేదు, అలాగని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అబద్ధాలు చెప్పేసి భజన చేసేసి అవతల వాళ్ళ నుంచి ఏదో ఆశించి వాళ్ళ దగ్గర పడుండమని కూడా నేను చెప్తలేను. జస్ట్ స్మైల్ అనమాట. బాగా ఇంకా కొంతమంది అయితే జిడ్డు క్యాండిడేట్స్ ఉంటారు. ఎలా అంటే ప్రతి చిన్న విషయం అన్నిటినీ సిల్లీగా తీసుకుంటారు. ఎంత పెద్ద అంటే పెద్ద మ్యాటర్స్ అయినా చిన్న మ్యాటర్స్ అయినా చాలా సిల్లీగా తీసుకుంటారు. ఇలాంటి వాళ్ళతో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, ఈజీగా మాట్లాడేయచ్చు. మన ఎమోషనల్స్ ఏవైనా వాళ్ళు అంత ఈజీగా అంటే అంత ఎక్కువగా ఎమోషనల్గా తీసుకోరు, ఈజీగా తీసుకుంటారు. సో వాళ్ళతో ఎలా మాట్లాడినా నో ప్రాబ్లం అలా అనమాట. అంటే అవతలి వాళ్ళ తీరును బట్టి మనం మాట్లాడే విధానం అనేది చేంజ్ అయిపోతూ ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ఎంత మాట్లాడాలనుకుంటున్నామో అంతకంటే చాలా తక్కువ మాట్లాడాలి. 10 వర్డ్స్ మాట్లాడాలనుకున్నప్పుడు రెండే మాట్లాడండి. ఎందుకంటే 10 వర్డ్స్ మాట్లాడుతున్నప్పుడు 2 వర్డ్స్ రాంగ్ రావచ్చు. అదే 2 మాటలు మాట్లాడితే రాంగ్ రావద్దు కదా. అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే అవతల వాళ్ళు బాధలో ఉన్నారు, నిట్టూర్చి మాట్లాడతారు కదా, ఓదార్పు అని అంటారు. అలాంటప్పుడు ఎలా మాట్లాడాలి? అయ్యో ఇలా జరిగిందా అని అనాలి. కానీ నీకు బాగా అయ్యింది ఏటనే కావాలి అట్లా, అది వద్దు కదా. ఇంకొకటి, ఒక పర్సన్ గురించి ఎప్పుడైనా కూడా మీరు ఏమన్నా రైట్ అనుకుంటున్నారా, రాంగ్ అనుకుంటున్నారా? If in case wrong అనుకుంటున్నారు అనుకోండి, ఛీ వదిలేసేయి అని చెప్పి వదిలేసేయండి. ఎందుకంటే ఒకరి గురించి ఇంకొకరి క్యారెక్టర్ ఎప్పుడు చేంజ్ చేసుకోరు. మనం నువ్వు రాంగ్ అని చెప్పంగానే వాళ్ళు మనల్ని అవాయిడ్ చేస్తారు.
రైట్ ఉందనుకోండి తీసుకోండి, మంచిగా స్మైలీగా మాట్లాడండి, నో ప్రాబ్లం. రాంగ్ ఉందనుకోండి అవాయిడ్ చేస్తారా చేసేసేయండి. కానీ ఈ వ్యక్తి గురించి ఈ వ్యక్తి లేనప్పుడు థర్డ్ పర్సన్ దగ్గర మళ్ళీ మాట్లాడద్దు. ఎందుకంటే అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు. ఇప్పుడు ఏదైనా తిట్టాలనుకున్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ఆ పర్సన్ని తిట్టేటప్పుడు అంతా ఏం బాధపడరు. ఇతని దగ్గర నువ్వు తోపురా, నువ్వు తురుమురా, నువ్వు కత్తిరా, నువ్వు కేకరా అని చెప్పేసి ఎవరి దగ్గరకో వెళ్ళి ఆయన పిసినారోడు, అక్కడ ఒక లవర్ని ఇక్కడ ఒక లవర్ని మెయింటైన్ చేస్తాడు, వెళ్ళాక తెలియకుండా ప్రియురాలు మెయింటైన్ చేస్తాడు, ఏదో ఒక బ్యాడ్ థింగ్ చెప్పారనుకోండి, వీడేం చెప్తాడు, బాగానే ఉంటాడు మనతోని, కానీ నోట్లో మాటలు, మైండ్లో మాటలు, మనసులో మాటలు ఆగవు. షేర్ చేసుకునేదాకా మనం నిద్రపట్టం కదా, ఏదో ఓ రోజు వెళ్ళి ఇంకొకరికి షేర్ చేస్తారు, ఇంకొకరు ఇంకొకరు. అప్పుడు ఏమవుతుందని అంటే డైరెక్ట్గా చెప్పేటప్పుడు ఏం బాధపడరు, కానీ ఇతరుల దగ్గర చెప్పేటప్పుడు ఆ చెప్పేది ఏమవుతుందని అంటే లైక్ కొంచెం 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 యాడ్ చేసుకుంటూ పోతారు. మనం చెప్పింది ఇంత అయితే అక్కడికి వెళ్ళాక ఇంత అవుతుంది, చాట భారతం అంత అయిపోతుంది. అయ్యేసరికి ఎంత దరిద్రగొట్టు థాట్స్ వీడి మైండ్లో ఉండి కూడా నాతోని అంత వినయంగా నటిస్తున్నాడు అని చెప్పి మన మీద ఇరిటేషన్, చిరాకు వచ్చి కూడా మనల్ని దూరం పెట్టేస్తారు. సో ఏదైనా రాంగ్ అని అడగాలనుకున్న వాళ్ళని అడగండి. అడిగితే ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుంది అని అనిపిస్తే వాళ్ళతో కొంచెం డిస్టెన్స్ ఇచ్చేయండి. అంతేగాని ఊకే వేరే వాళ్ళ దగ్గర చెప్పడం కానీ, థర్డ్ పర్సన్ తీయడం కానీ ఇది కూడా కరెక్ట్ కాదు. అలా అంటే నా ఒపీనియన్ ఏంటంటే మాట్లాడే విధానం అనేటప్పుడు వాళ్ళతోనే కాదు, థర్డ్ పర్సన్ దగ్గర వీళ్ళ గురించి మాట్లాడడం కూడా రాంగే. ఎవరితో మాట్లాడినా, ఏం మాట్లాడినా, ఎలా మాట్లాడినా స్మైలీగా, నీట్గా, వినయంగా, గౌరవంగా మాట్లాడాలి. లడలడలడ మాట్లాడినా ఇష్టపడరు. కొంతమంది ఎట్లంటే అందరి ముంగట చీప్ చేసేసినా ఇష్టపడరు. ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కోలా ఉంటుంది. ఆ మైండ్ సెట్కి తగ్గట్టుగా మనం మాట్లాడితే మన చుట్టూ కూడా ఫ్రెండ్సే ఉంటారు. చాలామంది అనుకుంటారు, అవసరానికే వస్తారులే, డబ్బులు పెడితే ఎవరన్నా వస్తారులే. డబ్బులు పెట్టక్కర్లేదు. ఇప్పుడు ఏదన్నా ఒక విషయము ఎదుటి వాళ్ళతో షేర్ చేసుకుంటే బాధ సగం అయిపోతుంది అని ఎంత నిజమో, ఆ బాధని పంచుకోవడానికి ఒక కరెక్ట్ పర్సన్ ఉండాలి. ప్రతి బాధని అందరితోనే షేర్ చేసుకోలేము. మనసులో మాటలు ప్రతి ఒక్కరితో ఎవ్వరము షేర్ చేసుకోలేము. చాలా ట్రస్టెడ్ ఉండాలి. చాలా మనకి ఇంకా బెటర్, వీళ్ళు తప్ప వేరే పర్సన్ లేరు ఇంతకు మించి, చాలా అంటే ఓన్గా ఫీల్ అవ్వాలి, సొంతం అన్నట్టు ఫీల్ అవ్వాలి. అలా ఫీల్ అయినప్పుడు షేర్ చేసుకుంటారు. అలా షేర్ చేసుకున్నప్పుడు బాధ తక్కువైనట్టు అనిపిస్తుంది. అంతేగాని షేర్ చేసుకుంటే తక్కువ అయిపోతుంది కదా అని ఎవరితో పడితే వాళ్ళతో షేర్ చేసుకుంటే చీప్ అయిపోతామని ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. అంత ఫ్రెండ్లీగా అందరితోని, అంత స్మైలీ ఫేస్తోని, హ్యాపీనెస్తోని ప్రశాంతంగా ఉండాలి. అప్పుడు మీ చుట్టూ జనాలే, మీరు పైసలు ఏం పెట్టక్కర్లే.
మనకి సాయం అంటే ఓ 10 మంది మన చుట్టూ వస్తారు. హెల్ప్ కావాలని అంటే మనం హెల్ప్, మనకి చేతనైనంత హెల్ప్ మనం కూడా చేస్తూ ఉండాలి. అని ఎప్పుడు మంచి పనులు చేయాలి, మంచిగా ఉండాలని అంటే చిన్న చిన్న మిస్టేక్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి కదా. చిన్న చిన్న అబద్ధాలు కూడా జరుగుతుంటాయి హ్యాపీనెస్ కోసం. సత్య హరిశ్చంద్రుడు అంతటి వాడే అబద్ధం చెప్పాడు, మనం ఎంత మనుషులము కదా, అలా అన్నమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరితో మాట్లాడినా వాళ్ళ మైండ్ సెట్కి అనుగుణంగా స్మైలీగా చక్కగా అర్థమయ్యేలాగా ప్రశాంతంగా మాట్లాడండి. మాట్లాడితే ఖచ్చితంగా మీకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు. నేను చెప్పిన టాపిక్ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఓ లైక్ వేసుకోండి, <laughs> కామెంట్ కూడా, ఓకేనా? No bad comments, only good comments, ఓకేనా? ఎంతవరకు నచ్చింది మీకు? నాకు తెలిసి మీ అందరికీ బాగానే నచ్చింది అనుకుంటున్నా. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎందుకు అబ్బా సబ్స్క్రైబ్ చేయట్లే, చేసుకోవచ్చు కదా.